Nandyal news 9 కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 15 ఆగస్టు వేడుకలను అల్పపీడనం వెంటాడుతోంది. వేడుకలు నిర్వహించే వేదికైన ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మైదానంలో ఒకవైపున ఏర్పాట్లు జరుగుతుండగా మరోవైపు వర్షం. నంద్యాల ఆర్డీఓ కార్యాలయంలో 18 అంగన్వాడీ పోస్టులకి ఇంటర్వ్యూ నిర్వహించిన ఆర్డీఓ విశ్వనాథ్. నంద్యాల ప్రభుత్వ కాలేజ్ విద్యార్థుల హాస్టళ్ల వద్ద వర్షానికి బురదమయంతో అవస్థలు పడుతున్న విద్యార్థులు. నంద్యాలలో శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు. విద్యార్థుల కేరింతలు, ఆనంద ఉత్సవంతో వేడుకలు. నంద్యాల ప్రభుత్వ గవర్నమెంట్ కాలేజ్లో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల ఏర్పాట్లను పరిశీలించిన జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్. నంద్యాల మండల కార్యాలయంలో పంచాయతీ పురోగతి సూచిక గ్రామాల అభివృద్ధిపై పరివర్తన వ్యాప్తిపై అవగాహన సదస్సు మండల అధికారి ఎంపీపీలు. భారత్కు నష్టం కలిగించే బ్రిటన్, అమెరికా వాణిజ్య ఒప్పందాలు, అధిక టారిఫ్లను రద్దు చేయాలి, సేవ్ ఇండియా అంటూ నినదించిన రైతులు, కార్మికులు.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.